Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక యూస్ఫుల్ అయినటువంటి టిప్ చెప్తానండి. మనము ఇలా మాయిశ్చరైజర్ డబ్బాలు కానీ లేదంటే షాంపూ డబ్బాలు కానీ ఖాళీ అయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా డబ్బా మీద ఉన్నటువంటి లేబుల్ తీసేయాలి. తర్వాత ఒక మార్కర్ పెన్ను తీసుకుని ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా ఇలా షేప్ వచ్చేలాగా మనము మార్కర్ పెన్నుతో మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మనము చాకును వేడి చేసి ఇలా కోన్ షేప్ వచ్చేలాగా మనం హ్యాంగింగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. పైన భాగంలో మనకి కోన్ షేప్ లాగా వస్తుంది కదా, దాని మీద ఇలా పిన్నీస్ కానీ సూదిని కానీ వేడి చేసి దాన్ని ఇలా హోల్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా పెద్ద హోల్ చేసుకుంటే మనకి మేకు తగిలించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇందులో ఇప్పుడు మనము కిచెన్లో ఉండే చిన్న చిన్న స్పూన్లు, ఫోర్కులు, ఇంకా చిన్న చిన్న చాకులు అలాంటివన్నీ కూడా ఇందులో వేసుకుని ఒక దగ్గర హ్యాంగ్ చేసుకుంటే మనకు తీసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. అంతేకాకుండా మనం ఇలా వాష్ బేసిన్ దగ్గర టూత్ బ్రష్లు, పేస్ట్లు అలాంటివన్నీ కూడా ఇందులో వేసుకుని మనం పెట్టుకోవచ్చు. అంతేకాకుండా దీన్ని మనము స్టడీ టేబుల్ మీద పెట్టుకుని పెన్ స్టాండ్ లాగా కూడా వాడుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. Thank you for watching.